నాలాగా కాఫీ తోటను ఆర్గానిక్గా పెంచండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు అయితే సరికొత్త వీడియోతో మేము ముందుకు వచ్చాం ఫ్రెండ్స్. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇదంతే చాలా పెద్ద డొంక ఉండిందండి ఇదివరకు. దీనేమో వచ్చి కొత్తగా అయితే కాఫీ తోట వేసామండి. చూడండి, ఇదిగోండి కాఫీ మొక్కలు కనిపిస్తున్నాయి కదా మీకు. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి రెండు మీటర్ల డిస్టెన్స్లో ఒక మొక్క, రెండు మీటర్స్ డిస్టెన్స్లో ఒక మొక్క అయితే వేసాను నేను. చూడండి ఫ్రెండ్స్, చాలా పెద్ద డొంక ఉండిందండి. వాటిని సెలుపుతూ సెలుపుతూ అనమాట. ఇదిగోండి కర్రలు అయితే ఈ విధంగా కొన్ని అయితే నరుక్కొని అయితే పెట్టుకో పెట్టుకున్నామండి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి. అయ్యే కాకుండా చూడండి అక్కడ కూడా ఉన్నాయి. అండ్ ఇదిగోండి మా వాళ్ళ దగ్గర అవతల ఉన్నాయి కదా కర్రలు, అక్కడ కూడా ఉన్నాయి. ఇందులోనేనండి ఈ కర్రలన్నీ మొత్తం. చాలా పెద్ద డొంక ఉండే, అందుకని సెలుపుకుంటూ కొన్ని అయితే కర్రలు చేసాం, కొన్ని అయితే చూడండి ఏ విధంగా ఉన్నాయో. కొత్తగా అండి, రీసెంట్గా చేసిన తోట అనమాట ఇది. చూడండి ఫ్రెండ్స్ ఎలాగుందో. ఇంచుమించు రెండు ఎకరాలు ఉంటుంది. రెండు ఎకరాలు అయితే కొత్తగా అయితే సెలుపుకున్నాను నేనైతే, రీసెంట్గా చేసుకున్న తోట అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఆ కొండ మొత్తం కరెక్ట్గా టూ ఎకరాస్ ఉంటుంది. ఈ చూడండి ఫ్రెండ్స్, చిన్న చిన్న డొంక ఉంది, బట్ ఇది దున్నడానికి అయితే అవ్వదండి. ట్రాక్టర్స్తో కానీ దేనికైతే దున్నడానికి అవ్వదు. ఎందుకంటే ఇది చూడరు మా, ఎందుకంటే మొక్కలన్నీ దగ్గర దగ్గరలో ఉండడం వల్ల జస్ట్ పారలతోనే తువ్వాలు తప్పితే కానీ దున్నడానికి అవ్వదన్నమాట. అందుకే అంటే డొంక ఉన్న చోట ఇటువంటి గడ్డి కూడా మొలవదు కదా ఫ్రెండ్స్, అందుకే నేనైతే వేసేయడం జరిగింది. చూడండి, ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే నేనైతే కాఫీ తోటని ఆర్గానిక్గా పెంచుదాం అనుకుంటున్నాను. అది ఏ విధంగా పెంచుతున్నానో చూడండి. ముందుగా అయితే ఇదిగోండి ఫ్రెండ్స్, పశువులేరు ఉంది కదా, కనిపిస్తుందా మరి? చూడండి ఫ్రెండ్స్, ఇది పశువులేరు అండి. ఓన్లీ పశువులేరు మాత్రమే వాడుతూ ఆర్గానిక్గా కాఫీ తోటని అయితే పెంచుదాం అనుకుంటున్నాను. బట్ ఏ విధంగా పెంచాలో నేను మీకు క్లియర్గా చూపిస్తాను. అంటే నాలాగా పెంచమని నేనైతే ఈ వీడియోలో అయితే ఎవరికి నేను సజెషన్ నాలాగా పెంచమని అయితే నేను ఎవరికి చెప్పట్లేదండి. కానీ నేను ఈ విధంగా పెంచుకుంటున్నాను, అదే ఈ వీడియో ఉద్దేశం అయితే. అదే ఏ విధంగా పెంచుకుంటున్నానో అయితే ఒకసారి చూడండి. దాన్ని పసులేరు పసులేరును అయితే ముందుగా తీసుకుందాం. ఆల్రెడీ నిన్న నడిపేసి ఉంచామన్నమాట. తీసుకొని ముక్క చుట్టూరు వేయాలండి. ఇదిగోండి ఫ్రెండ్స్, నాకైతే మొక్క చుట్టూరు వేయాలి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇలాగ మొక్క చుట్టూరు వేయాలి. చుట్టూరు వేసి చిన్న గబ్బం ఉంది, కానీ గబ్బం అయితే తేలేదు. చిన్న కర్ర పుల్లతో అనమాట ఇలాగైతే చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, చూడండి, పశువుల ఎరువుతో అయితే ఈ విధంగా అయితే పెంచుకోవాలన్నమాట. నేనైతే ఈ విధంగానే పెంచుతానండి. నేనైతే ఆర్గానిక్గా పెంచుదామని నేనైతే ఫిక్స్ అయ్యాను. కాఫీ కాఫీ తోటనైతే, కొత్తగా చెలుపుకున్న కాఫీ తోటనైతే చూడండి, ప్రతిదీ ప్రతిదీ ఇలాగే చేసుకోవాలండి. చూడండి, ప్రతిదీ అలాగే చేసి ఉంటుంది. చూపిస్తాను ఇప్పుడైతే చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి, ఇది కూడా అలాగే చేసింది. చూడండి, ఇదిగోండి పశువుల ఎరువు ఉంది, అది కూడా అలాగే చేసింది. జస్ట్ కొంచెం ముందుకెళ్తే వచ్చి అదిగోండి అక్కడ కూడా అలాగే, అండ్ ఇదిగోండి ఇక్కడ కూడా అలాగే, ప్రతి ప్రతి గుయ్యిలోనమాట. ఇదిగోండి పశువుల ఎరువు వేసింది ఫ్రెండ్స్. కొంచెం డొంక అనేది ఉంటే ఇలాగ పీకేసుకోవాలి. చిన్నది మొలుస్తుందండి, ఎందుకంటే అవుతుంది. ఇటువంటి పురుగులు ఉంటాయి కదా చూడండి ఫ్రెండ్స్, ఎదురైది ఫ్రెండ్స్ కనిపిస్తుందా? ఇది ఎర్త్వామ్ అండి. ఈ ఎర్త్వామ్ ఏమొచ్చి పశువుల ఎరువును వేస్తానమాట. ఈ ఎర్త్వామ్ అని వచ్చి భూమిని అయితే గుల్ల గుల్ల చేసి భూమిని అయితే లూజ్ చే లూజ్ చేస్తుంది అనమాట. లూజ్ చేసిన తర్వాత వీటి తాలూకా రూట్స్ అనమాట ఈజీగా లోపల వెళ్ళడానికి అయితే వీలుగా ఉంటుందండి ఫ్రెండ్స్. అందుకనే వచ్చి మేమైతే పశువుల ఎరువు అయితే బాగా వాడుతున్నాను. కెమికల్ డిఏపి యూరియా లాంటివి అయితే మేము వాడట్లేదు ఫ్రెండ్స్. చూడండి, ఓన్లీ పశువుల ఎరువు అయితే వాడుతున్నాం.
ఇదిగోండి పశువుల ఎరువుతో కూడా చూడండి ఎంత ఆరోగ్యంగా మొక్క అయితే ఎదుగుతుంది. ఇప్పుడు నేను చూపించిన విధంగా కాఫీ తోటను అయితే పెంచితే మంచి organic coffee తోటను అయితే జనాలుగా అయితే అందించవచ్చు అన్నదే నా వీడియో యొక్క మెయిన్ ఉద్దేశం ఫ్రెండ్స్. నాలాగా కాఫీ తోటను ఆర్గానిక్గా పెంచండి, మన దేశ ఆరోగ్యాన్ని కాపాడండి. Thank you friends, thanks for watching.